జై ఇన్సాన్, విజ్ఞానం వర్ధిల్లాలి.
జై ఇన్సాన్. విజ్ఞానం వర్ధిల్లాలి.
మిత్రులారా, ఈరోజు అర్జావారి ప్రత్యామ్నాయ సాంస్కృతిక కుటుంబ పండుగకి ఈరోజు ఒక వక్తగా నేను వచ్చాను.
మాయలో మా సుందర
నా పట్ల ఎంతో ప్రేమను గౌరవాన్ని చూపించి వీళ్ళింట్లో అంగరంగ వైభవంగా జరిగినటువంటి పుట్టినరోజు వేడుకల్లో ఆ చిన్ని తండ్రికి పేరు పెట్టే ఒక గొప్ప అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు అర్జా వారందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి ఊరంతా చుట్టాల వీళ్ళకు మొత్తం ఇదంతా సందడిగా నిండిపోయింది.
ఆంధ్రప్రదేశ్.
అంటే ఒక పెద్ద కుటుంబం, ఒక ఉమ్మడి కుటుంబం, మంచి విలువలతో ఉన్న కుటుంబం ఇంట్లో పండగ చేసుకుంటే ఊరంతా ఎలా తరలి వస్తారో కల్లారా చూశాను మిత్రులారా.
బా సాగను.
మరి ఈ ఇంటికి వస్తే నాకు ఆ రాజారావు అన్న కూతుర్ని పరిచయం చేశారు. బిడ్డ ఇంటర్లో తొమ్మిది వందలకు పైగా మార్కులు సాధించింది.
మనీషా కూడా ఉందిరా, నువ్వు ఉంటే
కష్టపడి నీట్ ఎగ్జామ్లో మంచి మార్కులు తెచ్చుకుంది.
ఏదైనా పిల్లల్ని పంపం.
తప్పకుండా ప్రభుత్వ మెడికల్ కాలేజీలో, అది రాజమండ్రి మెడికల్ కాలేజీ కానీ ఏలూరు మెడికల్ కాలేజీలో కానీ సీటు సాధించని మార్కులు పొందింది. మరి సమాజంలో వైద్య వృత్తిలో ఉండి ఎంతో మంది ప్రాణాలు కాపాడాలని, ఎంతో మంది చేత ఆశీర్వాదం పొందాలని, ఎంతో మంది చేత ప్రశంసలు పొందేలాగా తన కూతుర్ని ఈ సమాజ సేవకు అందించాలనుకున్నటువంటి రాజారావు అన్న కోరికను నెరవేర్చినందుకు మా పల్లవక్కకి శుభాకాంక్షలు, అభినందనలతో సన్మానిస్తున్నాను. ఇది ఇది పంచశీల. మరి నిన్ననే బుద్ధ పూర్ణిమ అయ్యింది. ఈ బిడ్డ ఆ బుద్ధుడు చూపిన జ్ఞాన మార్గంలో వెళ్ళి బాబాసాహెబ్ చూపిన ఆ ఫోటో అనుకోని, ఇక్కడ బాబాసాహెబ్ ఫోటో,
అక్కడ ఉంది.
ఒకటి ఒకటి.
బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చూపిన మార్గంలో తాను జీవించాలని, రేపు తన చదువులో ఏ చిన్న ఆటుపోట్లు వచ్చినా సున్నిత మనస్కురాలుగా కాకుండా తిరుగుబాటు చేసి అవసరమైతే రెండు అడుగులు వెనక్కేసి అనుకువగా ఉండి అవకాశం వచ్చినప్పుడు తనను తాను నిరూపించుకొని జ్ఞానంలో రాజీ పడకుండా తన యుద్ధంలో వెనుతిరగకుండా గొప్ప డాక్టర్ అయి ఈ ప్రాంతంలో పేరు ప్రఖ్యాతులు సంపాదించాలని మనసారా కోరుతూ చిన్న కానుకగా ఫోటోను అందిస్తున్నాను. శుభాకాంక్షలు బిడ్డ. అన్న, గొప్ప గొప్ప డాక్టర్ని అందించిన మీకు మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు. జై భీమ్, జై ఇన్సాన్. కొనసాగిద్దాం మహనీయుల ఆలోచనల్ని.
కొనసాగుదాం.
Thank you, thank you అన్న.